ప్రైస్లాడ్. ప్రియమైన దేవుని బిడలారా, కీర్తన గ్రంథము యాభై ఒకటో అధ్యాయము రెండవ వచనము. నా దోషం పోవునట్లు నన్ను బాగుగా కడుగుము, నా పాపం పోవునట్లు నన్ను పవిత్రపరచుము. పాపం అంటే దేవుని మాట వినకుండా జీవించడం పాపమేనండి. ఒక వ్యక్తి మీద అబద్ధ సాక్ష్యం పలకటం కూడా పాపమే. నీది కాని దేనినైనా ఆశించటము పాపమే. ఇవన్నీ మనం చేసే ప్రార్థన దేవుని యొద్దకు చేరకుండా ఆపివేస్తూ ఉంటుంది, అడ్డుగోడగా ఉంటుంది. మన ప్రార్థన దేవుని యొద్దకు వెళ్ళనప్పుడు మనం ఏ విధంగా దేవుని దీవెనలను పొందుకుంటాము, ఎలా ఆశీర్వదించబడతాము? దేవుని ఆశీర్వాదం లేనప్పుడు మనం ఎంత కష్టపడినా కుటుంబాల్లో లేమి, కలత, కన్నీళ్ళు, అవమానాలు ఇవే కనిపిస్తూ ఉంటాయి. యెహోవా ఆశీర్వాదము ఐశ్వర్యాన్ని, ఘనతని ఇస్తూ ఇస్తుంది. అయితే మనం దేవుని మాట విని ఆయనకి ఇష్టమైన బిడ్డలుగా మనం ఉన్నప్పుడు దేవుడు మనల్ని ప్రేమిస్తూ.